మనం ఇప్పటి వరకు మిద్దె తోటలో రకరకాల వేస్ట్ మెటీరియల్స్ని ఎలా రీయూజ్ చేసుకోవాలన్నది చూసాం కదా. సో ఇప్పుడేదాకా అయితే మన గార్డెన్లో కుండనైతే యూజ్ చేయలేదండి. సో ఈ కుండ అయితే ఇప్పుడు నేను యూజ్ చేయట్లేదు కాబట్టి ఇది మనం గార్డెన్లోకి ఎలా యూజ్ చేసుకోవాలన్నది ఈరోజు చూద్దాం. నేను Shweta, welcome to Ranya Telugu channel. ఎవరన్నా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ కుండని ఈరోజు మనం ఎలా పాటింగ్కి మొక్కను ఎలా పెంచుకోవాలి అన్న దానికోసం చూపిస్తున్నాను. అయితే దీనికి హోల్ లేదు కదా, అది హోల్ చేసుకునే దానికి నేనేం చేస్తానంటే ఫస్ట్ చూడండి నీళ్ళు తీసుకున్నాను బకెట్లో. సో ఇదంతా మునిగేలాగా ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ డిప్ చేసి పెట్టండి. సో ఏంటంటే నీళ్ళన్నీ బాగా పీల్చుకుంటుంది ఈ కుండ. పీల్చుకున్న తర్వాత దాన్ని తీసి తర్వాత హోల్ చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే మనకి ఎట్లాంటి క్రాక్స్ అనేవి రాకుండా ఉంటాయి అన్నమాట. సో చూసారు కదా, ఇలా డిప్ చేసి పెట్టుకోవడం వల్ల చక్కగా వాటర్ని పీల్చుకుంటుంది. తర్వాత మనం హోల్ చేయాలి దీనికి. సరే, ఇట్లా బబుల్స్ వస్తూ ఉన్నాయి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే చాలండి. తర్వాత మనం ఈ కుండని తీసేసుకొని బయటకు తీసుకొని ఇదండి కింద మనం హోల్ చేసుకోవాలి కాబట్టి కింద మనకి బ్రేక్ అవ్వకుండా ఉండటానికి నేను డోర్ మ్యాట్ వేస్తున్నాను. లేదా మీరు ఏదన్నా కాటన్ అది మెత్తగా చీర ఏదైనా పరుచుకోవచ్చు అనమాట. సో ఇక్కడ డోర్ మ్యాట్ వేస్తున్నాను నేను. ఇక్కడ మనం హోల్ చేసుకుందాం. అందుకోసం చిన్నది స్క్రూ డ్రైవర్ కానీ ఏదన్నా తీసుకోండి. సో మనకి ఎక్కడ హోల్ కావాలో దాని మీద ఇట్లా పెట్టి, సో ఇక్కడ నేను చపాతీ పీట తీసుకుంటున్నాను. ఏదన్నా ఇట్లా పెట్టుకొని ఎక్కువ ప్రెషర్ లేకుండా కొట్టాలి. అప్పుడైతే మనకి కుండ అనేది పగలకుండా వస్తుందన్నమాట. సో చిన్నగా బ్రేక్ చేసుకోవాలి. చూసారు కదా, హోల్ అనేది పడింది. అట్లానే కొంచెం పక్కకు కూడా.
సో చూసారు కదా, ఇంత హోల్ అయితే సరిపోతుంది. చూడండి ఎంత ఈజీ కదా, సింపుల్ కదా. సో ఇప్పుడు మనం ఇందులో మట్టి ఫిల్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడండి హోల్ ఇన్నర్ సైడ్ నుంచి కూడా చక్కగా పడింది. దీన్ని మనం డ్రైన్ హోల్ని పెంకుతో కవర్ చేస్తున్నాను. సో చూడండి, పెంకుతో కవర్ చేసుకొని దీంట్లో మనం మట్టి ఇప్పుడు వేసుకుందాం. దీనికి సపోర్ట్గా నేను కింద చూడండి టైర్ పెట్టాను అనమాట. ఇది ప్లాస్టిక్ టైర్ మా పిల్లలది. అండ్ దానిపైన ఇది సెట్ అయిపోయింది. సో డ్రైన్ హోల్కి మనం ఆల్రెడీ పెంకు పెట్టేసుకున్నాముగా, దీంట్లో మట్టి ఫిల్ చేసేస్తున్నాను. ఇది పాత మట్టి అండి, అందుకే ఇట్లా గడ్డలు గడ్డలుగా ఉంది. అండ్ ఏం చేశానంటే ఈ పాత మట్టిలోనే కొంచెం ఆవు పేడ కలిపి and magnesium and bone meal, ఇంకా ఇది ఉంటుంది కదా నీమ్ కేక్, ఈ మూడు కలిపి పెడుతున్నాను. సో ఈ పాత మట్టి అంతా కలిపేటప్పుడు నాకైతే వానపాములు చాలా కనిపించాయి, అన్నీ చిన్న చిన్నవి అండి. సో నేను వాటికి వాటరింగ్ కూడా చేయలేదు, ఇది ఎండబెట్టి పెట్టాను. అందులోనే ఆ మట్టిలోనే దాక్కొని దాక్కొని ఉన్నాయి అన్నమాట. ఇంక ఇవి ఇప్పుడు పెద్దవి అయిపోతాయి, మనం పేడ అవన్నీ కలిపాం కాబట్టి. సో అవి చక్కగా పెద్దవి అయిపోతాయి. ఇందులో మనం ఇప్పుడు టమాటో మొక్క పెడదామండి. సో మనకు టమాటో నేను ఇప్పటి వరకు అయితే టమాటో ఒక్కసారే నారు పోసాను. ఇంకా అక్కడక్కడ కిచెన్ వేస్ట్ మనం వేసే దాంట్లో నుంచి మొక్కలు వస్తూ ఉన్నాయి కదా, అవన్నీ ఒక చోట గుట్టగా వచ్చినాయి అనమాట. ఒక టమాటా వేసినట్టున్నాను, అది గుట్టగా వచ్చినాయి. సో అందులో నుంచి టమాటా మొక్క తెచ్చి ఒకటి ఇందులో పెట్టుకుందాం. ఒక మొక్క చాలండి, చిన్న కుండ కదా. సో దీనికి ఒక మొక్క అయితే చక్కగా కాస్తుంది. రెండు టమాటో మొక్కలు ఇట్లా వేళ్ళతో సహా పీక్కొని తర్వాత ఇది పెడదాం ఇందులో, పెద్దగా ఉంది. సో ఈ రూట్స్ అన్నీ సెట్ లోపలికి వెళ్ళిపోయేలాగా జస్ట్ ఊరికే అట్లా నొక్కి పెట్టేసుకుంటే సరిపోతుంది. దీంట్లో కొంచెం మట్టి వేద్దాం, చూస్తున్నారు కదా. సో కింద ఆకులు తీసేద్దాం. ఇప్పుడు దీనికి కొంచెం వాటరింగ్ చేసుకుంటే సరిపోతుంది.
అలాగే ఇదండి, ఇందులో మనం క్యారెట్ అది పెట్టాం కదా, అది కుళ్ళిపోయింది, ఎందుకన్నా సరిగ్గా రాలేదు. సో ఇదంతా కిచెన్ వేస్ట్ అన్నమాట. ఈ కిచెన్ వేస్ట్లో ఈ మొక్క పెడుతున్నాను. ఇందులో ఎన్ని కాయలు కాస్తాయో చూడాలి. ఇట్లా నుంచునేలాగా ఒత్తి పెట్టుకుంటే సరిపోతుంది. అండి కింద వైపు ఆకులు తీసేసుకోవాలి. సో కుళ్ళిపోతాయి సాయిల్కి టచ్ అయినాయి, అందు గురించి. సో వీటిని వాటరింగ్ చేసుకుంటే సరిపోద్ది అన్నమాట. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత ఈజీగా మనం ఇంట్లో దొరికే వాటితోనే, మనం ఇంట్లోకి ఎప్పుడో ఒకసారి పాట్ బిర్యానీ అట్లా తెప్పించుకుంటూ ఉంటాం కదా, ఆ పాట్స్ని మనం ఈ విధంగా రీయూస్ చేసుకోవచ్చు. సో బిర్యానీ తిన్నట్లు ఉంటుంది, అట్ the same time మనకి గార్డెనింగ్కి కూడా యూజ్ అవుతాయి అన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.